దేవునమన్న అందరికీ నా వందనములు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మొదటి వచనం నుండి. మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి. లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీకు ఫలము పొందరు. కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుషుల వలన ఘనత నొందవలెనని వేషధారుల సమాజ మందిరముల లోను వీధులలోను చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానెను. నీవైతే ధర్మము చెయ్యునప్పుడు నీ ధర్మము రహస్యమందుగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చె- చెయ్యునది నీ ఎడమ చేతికి తెలియకయుండవలెను. అట్లయితే రహస్యమందు చూచుచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.